టీడీపీలో వ్యభిచార లంకలు. లంకలు అంటే అర్థమైందో మీరు బాగా క్యాచ్ చేశారా? అది జాబలు కావెట్టాడు. ఇది ఎక్కడ వచ్చిందని చూస్తే గ్రేట్ ఆంధ్రాలో వచ్చినట్టుగా చూపిస్తున్నారు. దీని అర్థం ఏందని చూస్తే మొగుళ్ళను వదిలేసి పచ్చ నేతలు నేతలతో రాసలీలలు, పిల్లల భవిష్యత్తు కూడా పట్టించుకొని వైనం, డబ్బులు పదవులకు ఆశపడి బరితెగింపు, దగ్గరుండి పెంచి పోషిస్తున్న చంద్రబాబు, లోకేష్ వారికి నెల నెల జీతాలు, ప్రత్యేక ప్యాకేజీలు, మహిళా జాతికి అవమానం అవమానం తెస్తున్న నటీమణులు. స్టార్ట్ ఫస్ట్ ఎవరు ఫస్ట్ ఎవరి గురించి రాశారంటే vangalapudi anitha. ఈమెను లంగలపూడి అనిత అని రాశారు. లంగలపూడి అనిత అలియాస్ vangalapudi anitha పెళ్ళైన కొన్నాళ్ళకే భర్త శివప్రసాద్ వదిలేసింది. సొంత భర్తపైనే రేప్ కేసు పెట్టింది. టీచర్ వృత్తిలో ఉంటూ దాంపత్యానికే మాయన మచ్చగా తీసుకొచ్చింది. ఇద్దరు పిల్లలు ఉన్నారని ఇంగిత జ్ఞానం లేకుండా కట్టుకున్న భర్తనే దూరం పెట్టింది. తర్వాత tdp నేతలతో పరిచయం పెంచుకుంది. వారితో నిత్యం ఫోన్లో మాట్లాడి హోటల్స్కు వెళ్ళేది. పదవుల ఆశతో tdp నేతలతో చట్టపట్టాలు వేసుకుని తిరిగింది. తర్వాత tdp నేత గంటాతో అక్రమ సంబంధం కొనసాగించింది. అక్కడితో ఆకుండా పదవి వ్యామోహంతో అయ్యన్న పాత్రుడి వైపు మళ్ళింది. అనిత వల్ల ఈ ఇద్దరి మధ్య గొడవలు వచ్చాయి. అయ్యన్న పాత్రుడితో పాటు అతని కొడుకు తో కొడుకుతో కూడా అనిత వివాహేతర సంబంధం కొనసాగించిందనే ఆరోపణలు ఉన్నాయి. తర్వాత నారా లోకేష్తో చనువు పెంచుకొని చంద్రబాబు దృష్టిలో పడింది. ఎలాంటి అనుభవం లేకపోయినా tdp మహిళా అధ్యక్షురాలు అయింది. చంద్రబాబు సాయంతో ప్రభుత్వం మీద విషం కక్కుతోంది. ఈమె పార్ట్ వన్ చాప్టర్ వన్. ఇంకో రెండో చాప్టర్ తొడల రాణి kavali greeshma అంట. ఇవి అక్కడంతా రాసిన దాని గురించి చెప్తాను నేను. అయితే టీడీపీలో తొడల రాణిగా పేరొందిన మరో ఆణిముత్యం kavali greeshma. తన తల్లి ప్రతిభా భారతి గతంలో చంద్రబాబు క్యాబినెట్లో డమ్మీ మంత్రిగా పనిచేసింది. తర్వాత పలుమార్లు ఓడిపోవడంతో ఇంటికి పరిమితమైంది. భారతి చిన్నతనంతోనూ చిన్నతనంలోనే మేనమామతో ప్రేమలో పడింది. వారు వరుసలు లేకుండా పెళ్లి చేసుకుంది. వారి కూతురు గ్రీష్మ కాలేజీ సమయంలోనే ఇద్దరు ముగ్గురితో ప్రేమాన్ని నడిపించింది. దేశ విదేశాల్లో తిరుగుతూ లైఫ్ని ఎంజాయ్ చేసింది. ఒళ్ళంతా చైనా టాటూలు వేసుకుని ఐటమ్ గార్డ్ లాగా తయారైంది. పబ్బుల్లో డ్యాన్సులు వేస్తూ డ్రగ్స్కి అలవాటు పడింది. డ్రగ్స్ లేకుండా బతకలేని స్థాయికి వెళ్ళిపోయింది. దీంతో ఆమె తల్లి భారతి పరువు పోతున్న ఉద్దేశంతో ఆమెను రాజకీయాల్లోకి తెచ్చింది. నియోజకవర్గంలో తొడలు కొడుతూ ఫేమస్ అయింది. అవసరమైన నేతల దగ్గర తొడలు చాపారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ప్రభుత్వం మీద విషం చిమ్మే వచ్చే ఎన్నికల్లో గెలవాలన్నది kavali greeshma కుట్ర. ఇకపోతే దాల్చిన చెక్క jyosrichowdary. తెనాలి చెందిన బొల్లినేని jyosrichowdary దాల్చిన చెక్కగా పేరుంది. తనను తింటే వెరీ వెరీ హాట్గా ఉంటుందంటూ పచ్చనేతలు గాలం వేస్తుంది. ముఖ్యంగా టీడీపీలో చౌదరికి నిత్యం టచ్లో ఉంటుంది. భర్త చూడడానికి నలుపు రంగు నలుపు రంగులో ఉండడంతో అతన్ని అసహించుకుని ఆమె రంగులు మార్చడం మొదలుపెట్టింది. ఎక్కడా భర్త కష్టం కనిపించకుండా tdp నేతలతో రాత్రంతా కష్టపడుతుంది. కొందరు tdp నేతలతో డబ్బు డబ్బులతో ఒళ్ళంతా పచ్చబొట్టు కూడా పొడిపించుకుంది. ఫోన్ చేస్తే వాలిపోతూ పచ్చ పార్టీ నేతలతో అంటకాగుతోంది. చంద్రబాబు వేసే ఎంగిలి మెతుకుల కోసం ప్రభుత్వం మీద విషం చిమ్ముతోంది. మార్ఫింగ్ ఫోటోలు, వీడియోలు పెడుతూ దాల్చిన చెక్క శునకానందం పొందుతోంది. భర్త పక్కన ఉండగానే నేతలతో న్యూడ్ కాల్స్ కూడా మాట్లాడుతుంది. ఇదేంటని ప్రశ్నిస్తే విడాకులు ఇస్తానని బ్లాక్మెయిల్ చేస్తుంది. ఇకపోతే పోర్న్ స్టార్గా swathi reddy. నారా లోకేష్ సాయంతో లండన్లో ఉంటూ ప్రభుత్వం మీద విషం కక్కుతున్న మరో పోర్న్ స్టార్ swathi reddy. ఆమె అసలు పేరు కోట శ్వేత చౌదరి కాగా ఏకంగా కులం పేరు మార్చి స్వాతిరెడ్డిగా చలామణి అవుతుంది. తండ్రి పేరు కోట విశ్వనాథ్, తల్లి కోట లలిత. స్వస్థలం చిత్తూరు జిల్లా ఈరాల మండలం కామినేనిపల్లి గ్రామం. ఇద్దరు పిల్లలు ఉండగానే తల్లి లలిత భర్తను వదిలేసి వేరే కాపురం పెట్టింది. దీంతో ఒంటరైన భర్త విశ్వనాథ్ వేరొక మహిళను పెళ్లి చేసుకున్నాడు. ఇక ఏకైక కూతురు swathi reddy టీనేజ్లోనే బరితెగించింది. తల్లి ప్రోద్బలంతో వ్యభిచారానికి పాల్పడింది. ఓ యువకుడిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. కొన్నాళ్లకు అతన్ని మోసం చేసి వేరొకరితో కాపురం పెట్టింది. తర్వాత tdp నేతలతో గడిపింది. మెల్లమెల్లగా పరిచయాలు పెంచుకుని నారా లోకేష్ కంటపడింది. లోకేష్తో బీచ్లు, హోటళ్లు, ఫామ్ హౌస్లు వెంట తిరిగింది. లోకేష్ సాయంతో లండన్లోని రహస్య గృహ గృహంలో ఉంటుంది. పాదయాత్రలో లోకేష్తో న్యూడ్ కాల్స్ మాట్లాడి సంతృప్తి పరుస్తుంది అని శ్వేతా చౌదరి మీద ఉన్న కంప్లైంట్. ఇక సుండవెల్లి అను అనూష అంట. టీడీపీలో మరో పతివ్రత undavalli anusha. పచ్చనేతల సాయంతో అనతికాలంలోనే పేదరికం నుంచి ధనవంతురాలుగా మారింది. అనూష స్వగ్రామం నిడదవోలు నియోజకవర్గం ఉండ్రాజవరం మండలం వే వేలివెన్ను గ్రామం. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి అనూషను చదివించారు. కానీ ఆమె మాత్రం చదువును వదిలేసి ఇద్దరు ముగ్గురితో ప్రేమాయణం నడిపింది. చివరికి సంతోష్ కుమార్ అనే వ్యక్తిని ప్రేమ వివాహం చేసుకుంది. ఇద్దరు ఆడపిల్లలు పుట్టగానే భర్తను వదిలేసింది. తర్వాత ఓ స్కూల్ టీచర్గా పనిచేసింది. అక్కడ కూడా ఇద్దరు ముగ్గురితో చనువు పెంచుకుంది. అయినా డబ్బులు సరిపోవడం లేదని tdp నేతలను వలలో వేసుకుంది. వారి సాయంతో tdp పెద్దల్ని కలిసింది. వారిని కూడా సంతృప్తి వచ్చి ఏలూరులో ఏకంగా ఓ బట్టల షాప్ కూడా పెట్టింది. tdp క్యాడర్తో చెట్టపట్టలు వేసుకుని తిరుగుతూ ఫేక్ మార్ఫింగ్ సంస్థ ఐటీడీపీ అధికార ప్రతినిధిగా మారింది. చంద్రబాబు వేసే బిస్కెట్తో ప్రభుత్వం మీద విషం చిమ్ముతోంది. కట్ చేస్తే లైలా లపాకి సంగ tejaswini. ఇంట్లో పతివ్రత, వీధిలో వ్యభిచారి సంగ tejaswini. టీడీపీలో లైలా లపాకిగా పేరు పొందిన ఆమె ముసలి నేతల దృష్టిలో పడేందుకు ఆపసోపాలు పడుతుంది. ప్రభుత్వం మీద ఫేక్ ప్రచారం నిర్వహిస్తూ పబ్బం గడుపుకుంటుంది. ఈ లైలాకు ఒక భర్త, ఇద్దరు పిల్లగాక భర్త బతికుండగానే వేరొకరితో కాపురం నడిపించింది. ఓ బిగ్ బాస్ వ్యక్తితోనూ అక్రమ సంబంధం కొనసాగించిందని ఆరోపణలోని అనంతపురం జిల్లా కేంద్రానికి చెందిన ఆమె ఓ వ్యక్తిని పెళ్లి చేసుకుని ఇద్దరికి జన్మనిచ్చింది. బాల్యంలో శారదా మున్సిపల్ స్కూల్, ఏ జూనియర్ కాలేజీల్లో ఇంటర్ వరకు చదువుకుంది. పెళ్ళయ్యాక తానే పెళ్ళయ్యాక తానే ఇంటి పెద్దగా వ్యవహరించింది. భర్తను తన కొంగుకు కట్టేసుకుంది. భర్త బతికుండగానే tdp నేతలతో రాసలీల నడిపించుకుంది. రాత్రి సమయంలో tdp నేతలతో హోటళ్లకు వెళ్ళేది. తెల్లవారుజామున ఇంట్లో ఉండి ఇదేంటని భర్తను ప్రశ్నిస్తే అతన్ని tdp నేతలతో కొట్టించేది. వందల్లో ఉన్న ఆమె సంపాదన రాత్రి రాత్రి లక్షల్లోకి వెళ్ళిపోయింది. అనతి కాలంలోనే లైలా లపాకిగా పేరు పొందింది. చూశారుగా, ఒకటి kavali greeshma, రెండు swathi reddy, మూడు vangalapudi anitha, నాలుగు సంగ tejaswini, ఐదు బొల్లినేని jyosrichowdary, ఆరు undavalli anusha. వీళ్ళందరి గురించి ఇంత పెద్ద రెప్యూటెడ్ న్యూస్ వెబ్సైట్ అయిన గ్రేట్ ఆంధ్రలో ఇదంతా వచ్చింది అనేది ఇప్పుడు చాలా పెద్ద ట్రోల్ అవుతున్న ఒక విషయం. వీళ్ళు మహారాణులు కాదు, మహానటులు. పార్టీ పదవుల కోసం భర్తల్ని వదిలేస్తారు, చంద్రబాబు బిస్కెట్ల కోసం ప్రభుత్వంపై విషం చిమ్ముతారు, నారా లోకేష్ డబ్బుల కోసం ఫేక్ ప్రచారం చేస్తారు, పలుకుబడి కోసం బరితెగిస్తారు. జాగ్రత్త ఆంధ్రుడా, విజయవాడ గ్రేట్ ఆంధ్ర ఉందా? కట్ చేస్తే గ్రేట్ ఆంధ్రలో నేను అసలు ఇంత భయానకంగా మహిళల గురించి రాస్తారా అని చెప్పి చూస్తే గ్రేట్ ఆంధ్ర వాళ్ళు ఇచ్చిన ఒకానొక ఇది చూడండి ఎలా ఉందో. అయ్యా బాబు, మేము ఈ ఈ టైప్లో ఎక్కడా ప్రచారం చేయట్లేదు, మహిళల పట్ల మాకు ఇప్పటికీ గౌరవం ఉంది. tdp మహిళా మహిళా నేతలపై గ్రేట్ ఆంధ్ర పేరుతో ఫేక్ ప్రచారం చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి గ్రేట్ ఆంధ్ర ఫేక్ అనే ముద్రేసి మరీ చెప్పింది. గ్రేట్ ఆంధ్రకు నిజాలే ప్రాతిపదిక, వాస్తవాల పునాదులపై అంచెలంచెలుగా గ్రేట్ ఆంధ్ర వెబ్ మీడియా ఎదుగుతూ వచ్చింది. రాజకీయ, సినీ, సామాజిక, చారిత్రక, సాహిత్యక, సాంస్కృతిక తదితర రంగాలకు సంబంధించిన వార్తలను ఎప్పటికప్పుడు ప్రేక్షక లోకానికి గ్రేట్ ఆంధ్ర అందిస్తుంది. గత కొన్నేళ్లుగా గ్రేట్ ఆంధ్ర సంపాదించుకున్న విశ్వసనీయతను కొందరు స్వార్థ రాజకీయాలకు వాడుకునేందుకు బరితెగించారు. ఈ నేపథ్యంలో tdp వ్యభిచార లంకల శీర్షికతో తెలుగుదేశం మహిళా నాయకురాలు vangalapudi anitha, kavali greeshma, Bollineni jyosrichowdary, సంఘ tejaswini, swathi reddy అలియా sri chowdary, undavalli anusha వ్యక్తిగత జీవితాలపై తీవ్ర అభ్యంతరకరమైన అసభ్య పదజాలంతో చిత్కరించేలా గ్రేట్ ఆంధ్ర పేరుతో ప్రత్యేక కథనాన్ని డిజైన్ చేసి సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. రాజకీయ స్వార్థం కోసం అక్షర వ్యభిచారానికి పాల్పడే ఇలాంటి ధోరణి కలిగిన వాళ్ళు ఎట్టకేలకి గ్రేట్ ఆంధ్ర క్షమించదు. గ్రేట్ ఆంధ్ర పేరుతో ఏకంగా తెలుగుదేశం మహిళా నాయకులపై ఫేక్ కథనాలు సృష్టించి ప్రచారం చేయడం రాజకీయాల్లోని దిగజారుతనానికి నిదర్శనంగా మేము భావిస్తున్నాం. ఈ అవాంఛనీయ ధోరణులకు గ్రేట్ ఆంధ్రను వాడుకోవడానికి తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే తెలుగుదేశం మహిళా నాయకుల వ్యక్తిగత జీవితాలను బద్నాం చేయడానికి వ్యతిరేకించడంతో పాటు అందుకు గ్రేట్ ఆంధ్ర విశ్వసనీయతను వాడుకోవడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ఫేక్ ప్రచారంపై చట్టబద్ధమైన చర్యలకు ఉపక్రమిస్తున్నామని వీళ్ళు ఇక్కడ చాలా భారీ ఎత్తున ఫేక్ అని ఒక ముద్రేసి మరి ఇక్కడ చెప్పింది మీకు కనిపిస్తుంది. కావాలంటే చూడండి, ఇదే గ్రేట్ ఆంధ్ర సైట్. ఇదో ఇది. దీనిలో నిజానిజాలు ఏంటో ప్రేక్షకులు గమనించాల్సిందిగా కోరుకోవడంలో భాగంగానే మేము ఈ ప్రయత్నం చేస్తున్నట్టుగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.